ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చని రేవంత్ ప్రభుత్వం ఈరోజు ఇంటర్నేషనల్ పబ్లిసిటీ పిచ్చి పట్టుకొని ఆ పిచ్చి పరాకాష్ఠకు చేరి ఈరోజు ఇంటర్నేషనల్ పబ్లిసిటీ కోసం మెస్సీని తీసుకొచ్చేసి హైదరాబాద్ లో ఫుట్బాల్ ఆడి ఐదు నిమిషాలు ఆయనతో ఫుట్బాల్ ఆడటానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున వంద కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, ఈ డబ్బు ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంతెంత ఖర్చు చేస్తా ఉన్నావు, దేనికోసం ఖర్చు చేస్తా ఉన్నావో ఖచ్చితంగా ప్రజలకు వివరణ ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు ఒకవైపు ఈ రాష్ట్రంలో మరి పేద రోగులకి హాస్పిటల్లో మందులు లేక ఈరోజు హాస్పిటల్లో అనేక మంది ఇబ్బంది పడతా ఉన్నారు. వారికి మందులు కావాలంటే మీరు మందులు ఇవ్వడం లేదు. అదే మాదిరిగా సింగరేణి నుంచి ఈరోజు స్పాన్సర్ చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి మరి టీంకి. దాని పేరు ఆర్ఆర్ నైన్ టీమ్ అట, Singareni R R nine team. Singareni R R nine team కి స్పాన్సర్ చేస్తున్నటువంటి సింగరేణి కాలరీస్ లో ఆ నిధులు ఆ ప్రాంతంలో ఖర్చు పెడితే అక్కడ ఉన్నటువంటి దాదాపు యాభై సంవత్సరాల క్రితం నిర్మా నిర్మాణం చేసినటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి అక్కడ మరి వాటర్స్ ని కూడా రిపేర్ చేయడానికి నిధులు లేవంటున్నారు. అక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ లేవంటున్నారు. అక్కడ ఉన్నటువంటి మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఎంప్లాయీస్ కానీ ఉచితంగా మందులు ఇవ్వాలా, మరి ఇప్పటి వరకు మందులు కావాలంటే హాస్పిటల్లో మందులు లేవని చెప్పేసి మరి వైద్యులు చెప్తా ఉన్నారు. బీపీ బీపీ టాబ్లెట్స్ లేవు, షుగర్ టాబ్లెట్స్ లేవు, కనీస సౌకర్యాలు లేవు అక్కడ. మరి అలాంటి వాటి కోసం వెచ్చించకుండా ఈరోజు కేవలం ఆయన ఇంటర్నేషనల్ పబ్లిసిటీ కోసం, ఆయన మరి ఫ్యాంటసీ కోసం ఐదు నిమిషాలు మెస్సీతో క్రికెట్ మన ఫుట్బాల్ ఆడడానికి ఈరోజు దాదాపు వంద కోట్ల రూపాయలు వివిధ శాఖల నుంచి తీసుకొని ఖర్చు చేస్తున్నాడంటే మరి ఇది మరి ఈ పిచ్చి పరాకాష్ఠకు చేరుంటా కాదా ఒకసారి మరి ప్రజలు గమనించాలని తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డిని సూటిగా మూడు ప్రశ్నలు అడుగుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి, ఈ నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి ఈ నిధులు ఎందుకోసం అని చెప్పి ఈరోజు నువ్వు ఈ నిధుల్ని దారి మళ్లించి మెస్సీ కోసం ఖర్చు పెడతా ఉన్నావు. ఈ రోజు క్రికెట్ స్టేడియంని ఫుట్బాల్ స్టేడియంగా మార్చడానికి ఎన్ని నిధులు ఖర్చు పెట్టినావు? ఈ రోజు ఫుడ్ అక్కడ ఉన్నటువంటి క్రికెట్ స్టేడియంలో ఉన్నటువంటి పిచ్చుల్ని దొబ్బేసి ఇలా ఫుట్బాల్